కార్మికులందరికీ బోనస్, కార్మికులందరికీ యూనిఫామ్ షూలు, కార్మికులందరికీ యూనిఫామ్ షూలు.
ఈరోజు క్రీడా యాజమాన్యాన్ని మేము న్యాయమైన సమస్యలతోటి న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంగా ఈరోజు అతి తక్కువ వేతనాలతోటి క్రీడలో కార్మికులతోటి వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. ఈరోజు అడ్డమీది కూలికి సైతం 1200, 800 నుంచి 1200, 1500 ఇస్తున్న పరిస్థితి ఉంది. కానీ క్రీడలో రోజుకు 409 రూపాయలు ఇస్తూ ఉన్నారు. నెలలో 26 రోజులు పని దినాలు దొరకవు. కార్మికుల్ని ఇబ్బందులు పెట్టే పరిస్థితులు అగుపిస్తూ ఉన్నది. అందుకనే ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం, క్రీడా యాజమాన్యం కార్మిక వర్గం ఏదైతే న్యాయమైన కోరికలు కోరుతుండ్రో ఆ న్యాయమైన కోరికలని పరిష్కరించాలని, అదే సందర్భంగా క్రీడా కార్మికులకు బోనస్, ప్రతి బోనస్ చట్టం ఏం చెప్తుంది? ఏ సంస్థలనైనా సంవత్సరంలో 30 రోజులు పనిచేస్తే ఆ కార్మికుడికి 8.33% బోనసు, కనీస బోనస్ ఇవ్వాలని చెప్తా ఉంది. కానీ క్రీడా యాజమాన్యం సంవత్సరాల తరబడి పనిచేసినా వీళ్లకు బోనస్ ఇవ్వడం లేదు, పర్మనెంట్ లేదు. అదే సందర్భంగా వాళ్ళతోటి వెట్టి చాకిరీ చేయించుకుంటుంది. ఈ సందర్భంగా సమ్మె నోటీసు ఇచ్చేదానికంటే ముందే అనేక పర్యాయాలు క్రీడా యాజమాన్యానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులు ఇచ్చినా కూడా 3-4 పర్యాయాలు నోటీసులు ఇచ్చినా కూడా క్రీడా యాజమాన్యం చర్చలు జరపడానికి సిద్ధం లేదు. అందులో మేము ప్రధానంగా 17/1/2024న ఒక అగ్రిమెంట్ జరిగింది సెంట్రల్ లేబర్ కమిషనర్ ఆఫీస్ ముందు. ఆ అగ్రిమెంటుని ఇంప్లిమెంట్ చేయమన్నాం. ఆ అగ్రిమెంటుని నేటికి ఇంప్లిమెంట్ చేయట్లేదు. మీరు ఏదైతే అగ్రిమెంట్ చేసిండ్రో అది ఇంప్లిమెంట్ చేయకపోవడం మీది దుర్మార్గమైన చర్య. మీ దుర్మార్గమైన చర్యల్ని మేము నిరసిస్తున్నాం. కావున తక్షణమే ఆనాటి అగ్రిమెంట్ని అమలు చేయాలి. కనీసం ఏదైతే స్టాచ్యూటరీ ఉంటాయో వాటిని అమలు చేయట్లేదు. యూనిఫామ్ ఇవ్వాలి, ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలి, అదే సందర్భంగా బోనస్ ఇవ్వాలి, ఈఎస్ఐ పిఎఫ్ అందరికీ ఇంప్లిమెంట్ చేయాలి. ఇలాంటివి కూడా చాలా మందికి ఇంప్లిమెంట్ చేయని పరిస్థితి కొనసాగుతూ ఉంది. అదే సందర్భంగా వాళ్ళ గ్రేడింగ్ని కూడా తగ్గించి గ్రేడింగ్ చేసిండ్రు. హై స్కిల్డ్ వాళ్ళని స్కిల్డ్ చేసిండ్రు, స్కిల్డ్ వాళ్ళని సెమీ స్కిల్డ్గా చేసిండ్రు. ఇది దుర్మార్గం. ఈ చర్యల్ని మీరు వెంటనే మానుకొని యథావిధిగా పాత స్కిల్డ్ని హై స్కిల్డ్ని కొనసాగించి కార్మికులకు న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని ఈ సందర్భంగా క్రీడా వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ యూనియన్ పక్షాన మేము క్రీడా యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. డైరెక్టర్ గారు కార్మికుల సమస్యల పట్ల సానుభూతితోటి పరిశీలించి వారి సమస్యల్ని పరిష్కరించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, క్రీడా యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం.
జిందాబాద్, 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కాంట్రాక్ట్ కార్మికులందరికీ కనీస వేతనం 26,000 రూపాయలు.
క్రీడా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యూనియన్ CITU union ఆధ్వర్యంలో గత 30వ తారీఖు నుండి ఈ క్రీడలో పనిచేస్తున్నటువంటి దాదాపు 300 మంది కార్మికులు వీళ్ళ న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కరించాలని శాంతియుతమైనటువంటి నిరసన కార్యక్రమాలు సంతోష్ నగర్ కానీ, హయత్ నగర్ కానీ, గునుగల్లు కానీ ఈ ప్రాంతంలో ఈ రోజు వరకు శాంతియుతమైనటువంటి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కానీ మేనేజ్మెంటు యూనియన్ నాయకులతో చర్చించకుండా మేమిచ్చినటువంటి ఈ నిరవధిక సమ్మె 10వ తారీఖు రోజు నిరవధిక సమ్మెలకు పోతున్నామని మేనేజ్మెంట్కు మనం సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ సమ్మె డిమాండ్లు ప్రధానంగా కనీస వేతనం 26,000 ఇవ్వాలని, గత 4 నెలల క్రితం సెంట్రల్ లేబర్ కమిషనర్లో జరిగినటువంటి చర్చల వాగ్దానాన్ని అమలు చేయాలని, 26 రోజులు పని కల్పించాలని, వేతనంతో కూడినటువంటి జాతీయ సెలవులు ఇవ్వాలని తమ డిమాండ్ల మీద మేనేజ్మెంట్కు సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. కానీ ఈ మేనేజ్మెంట్ కార్మికుల పట్ల దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. వీళ్ళ సమస్యలు పరిష్కరించకుండా కార్మికులకు సంబంధించినటువంటి భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళను వేధింపులకు గురి చేస్తుంది. అందుకని సిఐటియుగా ఈ మేనేజ్మెంట్ డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా వెంటనే మేనేజ్మెంట్ కార్మిక నాయకులతో చర్చలు జరిపి తక్షణమే సమస్యలు పరిష్కరించాలని, లేదంటే ఈ సమ్మె పోరాటాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్, జిందాబాద్ సిఐటియు,
జిందాబాద్, జిందాబాద్.